పరివర్తన. మన జీవితాల్లో పరివర్తన అనేది అనేక విభాగాల్లో, డిఫరెంట్ స్ఫియర్స్. మానవ జీవితాన్ని మనం డివైడ్ చేస్తే, విభజిస్తే, మన కన్వీనియన్స్ కోసం, అర్థం చేసుకోవటం కోసం ఐదు విధాలుగా మనం విభజించవచ్చు. ఒకటేంటంటే ఫిజికల్, శరీరరీత్యా భౌతిక జీవితానికి సంబంధించినటువంటి విభాగం, the sphere, the physical sphere. రెండవది సోషల్ స్ఫియర్, సాంఘిక జీవితానికి సంబంధించినటువంటి విభాగం. మూడవది ఏంటంటే ఇమోషనల్, భావోద్రేకాలకు సంబంధించినటువంటి జీవితం. నాలుగవది ఏంటంటే నైతిక జీవితం, moral area of our life. చివరగా మానసికంగా, రేషనల్ రీజనింగ్, దానికి సంబంధించినటువంటి జీవితం. These are the five different avenues of human life: physical, social, emotional, moral and rational. పరివర్తన రావటం అంటే ఒక ఏరియాలో రావటం కాదు, ఈ ఐదు విభాగాల్లో ఈ ఐదు విధాలుగా పరివర్తన రావాలి. మన శరీరం ఉందనుకోండి, మనం ఎదుగుతూ ఉంటే మరి ఒక నా చెయ్యి ఒక్కటే ఎదుగుద్ది అనుకోండి, చాలా అసహ్యంగా ఉంటుంది కదా, దాన్ని ఎదుగుదల అనరు. ఒక అవయవమే ఎదిగితే దాన్ని ఎదుగుదల అనరు. అన్ని అవయవాలు ఎదగాలి, అది నిజమైనటువంటి ఎదుగుదల. అదేవిధంగా పరివర్తన కూడాను ఈ ఐదు విధాలుగా, ఐదు రంగాల్లో పరివర్తన రావాలి. ఫిజికల్గా, సోషల్ లైఫ్లో, ఇమోషనల్ లైఫ్లో, మోరల్ లైఫ్లో, రేషనల్ లైఫ్లో. మరి శ్రమదినాల్లో మనం యేసుప్రభు శిలువని ధ్యానించుకునేటప్పుడు, శిలువ ద్వారా, యేసుప్రభు మరణం ద్వారా మన జీవితాల్లో వచ్చేటువంటి పరివర్తనని ఈ ఐదు విధాలుగా, you have to diffuse the work of Christ in our body into these five avenues of life. దేవుడు సహాయం చేయగలడు. ఈ ఐదు విధాలుగా కూడాను మనకు సహాయం చేయగలడు. సువార్తలో శక్తి ఉన్నది. ఆ శక్తిని బట్టి మన జీవితాల్లో పరివర్తన రాగలదు. పోయిన వారం ఐదో అధ్యాయం గురించి, ఐదో అధ్యాయంలో మరి యేసు ప్రభు మన జీవితాన్ని ఏ విధంగా మార్చి ఆదాములో పోగొట్టుకున్న దానికంటే యేసు ప్రభులో ఏ విధంగా మరి ఎక్కువగా, మరి నిశ్చయంగా పొందుతాం అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించుకున్నాం.
విశ్వాసులు, మారు మనసు పొందినటువంటి వాళ్ళు, యేసు ప్రభుతో నిబంధన చేసుకున్నటువంటి వాళ్ళు, పాపమంటే అసహించుకుని పరివర్తన చెందబడినటువంటి వాళ్ళు, యేసు ప్రభు సిలువ అండ చేరినటువంటి వాళ్ళు, వాళ్ళలో శక్తి ఉంటుంది. ఆ శక్తిని గురించి రోమాపత్రిక 6లో మనం చూడగలుగుతున్నాం. రోమాపత్రిక 6లో మనకి ఏముంటుందంటే, యేసు ప్రభు ఆయన సిలువను బట్టి మనం సైతానికి బానిసలంగా ఉండకుండా, మన శరీరేచ్ఛలకు బానిసలుగా ఉండకుండా, లోక ఆచారాలకు బానిసలుగా ఉండకుండా, ఆ బానిసత్వాన్ని నుండి మనకి విడుదల అనుగ్రహించి దేవునికి బానిసలుగా ఉండేటట్లుగా మన జీవితాల్ని మారుస్తాడు. We will not be enslaved anymore by Satan. We will not be enslaved anymore by satanic, demonic powers. We will not be enslaved anymore by the fear of death. We will not be enslaved anymore by fear of people. But we are enslaved. We become slaves of God. దానిలో చాలా శక్తి ఉంటుందన్నమాట. 14వ వచనం చాలా ముఖ్యమైనటువంటి వచనం, చదువుతాను, దయచేసి వినండి. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. పాపం ఎందుకు చేస్తున్నామంటే, మరి ఎఫెసీ 2వ అధ్యాయంలో కొంచెం విపులంగా చెప్తాడు పౌలు. మనం పాపం ఎందుకు చేస్తామంటే మన శరీరేచ్ఛలను బట్టి, పాపేచ్ఛలు అన్నమాట, లోక ఆచారాలు, పాప ఆచారాలు. సైతానుడు మన పాపాన్ని అండగా చేసుకుని మన జీవితంలో తిష్ట వేసి మనల్ని భయపెడుతూ పాప జీవితం జీవించడానికి, మరింత పాప జీవితం జీవించడానికి తనకు బానిసలుగా ఉండేటువంటి పరిస్థితిని కలిగిస్తుంది అన్నమాట. అలాంటి బానిసత్వాన్ని నుండి యేసు ప్రభు శిలువ, ఆయన మరణం మనకి విమోచన అనుగ్రహించింది. 6:14 మీద చిన్న పాట ఉన్నది. నాకు తెలిసినటువంటి ఒక ఫ్రెండ్ అన్నాడు, ఆయన పెద్ద డాక్టరు, మధ్యప్రదేశ్లో ఆయన పరిచర్య చేశాడు మిషన్ హాస్పిటల్లో. ఎవర్ హార్డ్ ఆయన పేరు. ఆయన బ్యాచులర్గా ఉన్నాడు.
మరి కుటుంబం లేదు, ఒంటరిగా ఉన్నప్పటికీ చాలా సంతోషం. ఉదయాన్నే బయటకు వచ్చి సంతోషంగా నన్ను కలుసుకుని ఆయన ఈ పాట పాడేవాడు. అది నేను ఎప్పుడూ మర్చిపోను. ఇంగ్లీష్లో పాడేవాడు, హిందీలో పాడేవాడు, నేను ఇంగ్లీష్లో పాడతాను. Sin shall not have dominion over you. Oh, what a glorious message, and it's true. God has said it, it must stand. Pass it on, it's simply grand. Sin shall not have dominion over you. అది సువార్తలో ఉన్నటువంటి నగ్న సత్యం అండి. పాపం మన మీద ఏలదు. కాబట్టి భయం లేనటువంటి వ్యక్తులుగా మన జీవితాల్ని, పరివర్తన కలిగినటువంటి జీవితాల్ని జీవించడానికి సాధ్యమవుతుంది అన్నమాట. కొంతమంది మరి భయాన్ని బట్టి వాళ్ళు చేతులు చూపించుకుంటారు, నక్షత్రాలు చూస్తారు, మ్యాగజైన్లో మరి న్యూస్ పేపర్లో అనుదినం నా నక్షత్రం ఎలా ఉన్నది, నా భవిష్యత్తు ఎలా ఉన్నది అని దాన్ని చూస్తూ భయపడినటువంటి జీవితాలు జీవిస్తారన్నమాట. చాలామంది దయ్యం పడుతుందేమో, అపశకునం కలుగుతుందేమో అని ఆ దయ్యాల్ని ఆరాధిస్తారు. అలాంటి భయాన్ని నుండి, అలాంటి బానిసత్వాన్ని నుండి యేసు ప్రభు మనకి విడుదల అనుగ్రహించాడు. అయితే అలాంటి జీవితం ఏ విధంగా సాధ్యమవుతుంది? నీతిమంతులుగా మనల్ని దేవుడు తీర్పు తీర్చినప్పుడు, పాపులైనటువంటి మనకు తీర్పు జరిగినప్పుడు, దేవుని పిల్లలుగా చేసినప్పుడు, పరిశుద్ధులుగా మనం చేసినప్పుడు, అయితే మన జీవితంలో ఏ కాలండవా, నష్టాలుండవా? ఉంటాయి. మనం ఒక రంగాన్ని నుండి మరొక రంగానికి వచ్చినప్పుడు, పాపపు లోకాన్ని నుండి పవిత్రమైనటువంటి రాజ్యంలో, దేవుని రాజ్యంలో ప్రవేశించినప్పుడు మన బాధ్యత ఏంటి? మన కష్టాలు నష్టాలు ఏముండవా? లేదు. క్రైస్తవ జీవితం పోరాటంతో కూడినటువంటి జీవితం. సైతాన్ని ఎదుర్కోవాలి, పాపాన్ని ఎదుర్కోవాలి, మన శరీర ఇచ్చలను ఎదుర్కోవాలి, మరి లోక ఆచారాలను ఎదుర్కోవాలి, దయ్యపు శక్తులను ఎదుర్కోవాలి. గుడ్ న్యూస్ ఏంటంటే ఎదుర్కోవటానికి శక్తి ఈ యొక్క శిలువను బట్టి జనరేట్ అవుద్దన్నమాట. భయపడని అవసరం లేదు.
ఏ విధంగా ఎదుర్కోవాలంటే ధైర్యంగా ఎదుర్కోవచ్చు. అంతిమ రంగం మనకు తెలుసు. మన నిరీక్షణ కలిగినటువంటి ప్రజలు, విక్టరీ is ours, విజయం నిశ్చయం అనేటువంటి ధైర్యంతో మనం లోకాన్ని, పాపాన్ని, సైతానుని ఎదుర్కొంటాం. ధైర్యంగా ఎదుర్కొనేటువంటి జీవితం అన్నమాట క్రైస్తవ జీవితం, పరివర్తన కలిగినటువంటి జీవితం అది. రెండవ వచనంలో ఒక విషయం ఉంటుంది. ఏ విధంగా మనం ఇలాంటి విజయాన్ని పొందొచ్చు, ఏ విధంగా ఈ క్రైస్తవ జీవితాన్ని పోరాడాలి అనేటువంటి విషయానికి ఒక రెండు వచనాలు మనకు చాలా సహాయం చేస్తాయి. రెండవ వచనం చదువుతాను. రోమాపత్రిక 6:2. అట్లనరాదు, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించుదుము? యేసు ప్రభుని విశ్వసించినప్పుడు, ఆయన పేరున మనం బాప్తీసం తీసుకున్నప్పుడు ఆయనతో అంటుకట్టబడి ఆయన వలె శిలువలో మనం మరణించాం. యేసు ప్రభు మన నిమిత్తమై శిలువలో మరణించాడు అన్నా ఒకటే, లేకపోతే ఆయన మరణించినప్పుడు మనం ఆయనతో పాటు మరణించాం అన్నా ఒకటే. మన నిమిత్తమై ఆయన పాప పరిహారార్థ బలిగా ఆయన చనిపోయాడు అని అనొచ్చు, లేక మన పాపానికి పరిహారం యేసు ప్రభులో కట్టాము అని అనొచ్చు. రెండింటిలో భేదం ఏం లేదన్నమాట. కాబట్టి యేసు ప్రభు మన పాపాల నిమిత్తమై చనిపోయినప్పుడు ఆయనలో మనం చనిపోయాం. అది బాప్తిసం యొక్క అర్థం అన్నమాట. మనం చనిపోయాం. మనం చనిపోయినటువంటి వాళ్ళం, మనం పాప విషయంలో చనిపోయినటువంటి వాళ్ళం మనం ఇంకా పాపం ఎట్లా చేస్తాం? శవం ఉందనుకోండి, శవానికి మనం చెక్కల కింద పెడితే శవానికి ఏమన్నా మరి దాని మీద ప్రభావం ఉంటుందా? ఆయన ఫీల్ అవుతాడా ఏమన్నా? కాడు. అదేవిధంగా మనం క్రీస్తులో చనిపోయాం కాబట్టి సైతాను ద్వారా, లోకం ద్వారా, మన శరీరేచ్ఛల ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క ప్రభావం మన మీద ఉండదు. అదే అర్థం. అది కానే కాదు. బైబిల్ ఆ విధంగా చెప్పట్లేదు, మన జీవిత అనుభవం కూడా ఆ విధంగా లేదు. అయితే దీని అర్థం ఏంటి? పాపం విషయంలో చనిపోయాము అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు చనిపోయినట్టుగా మనం చనిపోయాం. దానికి జవాబు 11వ వచనంలో ఉంటుంది. దయచేసి గమనించండి. అటువలే మీరును పాపము విషయమై మృతులు కాక దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను. గమనించండి, మిమ్మును మీరే ఎంచుకొనుడి. ఎంచుకోవటం అన్నమాట, అక్నాలెడ్జ్మెంట్, ఐడెంటిఫికేషన్. నాకు వివాహం అయింది, ఈ రింగు నాకు జ్ఞాపకం చేస్తుంది that I'm married. మరి of course I have a beautiful wife. మరి వేరే స్త్రీల వంక చూసి నా హృదయంలో పాపం చేయటానికి సాధ్యమవుతుందా? So many people have done that. సాధ్యమవుతుంది. నా శరీరాన్ని బట్టి ఆ పాపంలో, ఆ శోధనలో పడిపోయేటువంటి మరి ఆ కెపాసిటీ, ఎబిలిటీ నాకున్నది. నా జీవితంలో నా పాప శరీరంలో ఉన్నటువంటి పాపం ఎరాడికేట్ చేయబడలేదు, పూర్తిగా తీసివేయబడలేదు. ఆ విధంగా పాప విషయంలో నేను చనిపోలేదు. 11వ వచనంలో మనం ఏం చూస్తున్నామంటే, యేసు ప్రభుతో నేను అంటుకట్టబడి ఆయన శిలువలో చనిపోయినప్పుడు నేను కూడా ఆయనతో మరణించాను అని ఎంచుకోవాలి. నా ఉంగరం చూసినప్పుడు నాకు పెండ్లయింది, వేరే యువతిని, వేరే స్త్రీని చూడటం పాపము అని నేను బుద్ధి తెచ్చుకోవాలి, నేను ఎంచుకోవాలి. I should consider myself as a married man and to look at another woman in a wrong way is sin అని ఆ విధంగా నేను ఎంచుకుని అది పాపం, ఇది unreasonable, I'm already married, how can I look at another woman అని, it is unreasonable, అది అకారణం, అది మంచిది కాదు, అది పాపం అని ఆ యొక్క మనస్దృష్టి మళ్లించుకుని యేసు ప్రభు శిష్యుడిగా నేను జీవించాలి. అంటే దీని అర్థం ఏంటంటే, మనం పాపంతో పోరాడేటప్పుడు మనం యేసు ప్రభు యొక్క సిలువతో ఐడెంటిఫై చేసుకోవాలి. We have to identify ourselves with him. In other words, Christian life is a life of responsibility. అంటే మన స్వభావం మారలేదండి, మన పరిస్థితి మారింది. మనం పాపులమైనప్పుడు, పరిశుద్ధులంగా ఉన్నప్పుడు దేవుని దృష్టిలో మనం పరిశుద్ధులంగా ఎంచబడుతున్నాం, నీతిమంతులుగా ఎంచబడుతున్నాం. అంతేకాకుండాను యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలోకి వచ్చినప్పుడు మన జీవితంలో పాప శరీరంలో పరిశుద్ధమైనటువంటి బీజం, విత్తనం, seed is implanted in us. కాబట్టి మన స్వభావం కూడా మారటానికి మొదలైంది. But with all that saying, Christian life is a life of responsibility. మన మనసుతో యేసు ప్రభు యొక్క శిష్యులమని యేసు ప్రభు యొక్క సిలువతో మనం ఐడెంటిఫై చేసుకోవాలి. మనకు పాప శరీరం ఉంది, అది చనిపోలేదు. పాప శరీరం, పాప స్వభావం చనిపోలేదు. It is still alive and kicking.
పాపాన్ని మనం ఏ విధంగా జయించగలమంటే యేసుప్రభు యొక్క శిలువలో మనం ఐడెంటిఫై చేసుకున్నప్పుడు ప్రతిరోజు ఆ విధంగా మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అందువలన యేసుప్రభు అన్నాడు, నన్ను ఎవరైతే వెంబడిస్తారో వాళ్ళ శిలువుని అనుదినం ప్రతిరోజు వేసుకుని వెంబడించాలి. If anyone comes after me, let him take up his cross daily and follow me. Daily and follow me. నేను బాప్తిసం తీసుకున్నానండి, నాకు ఆ శోధనలు ఏమీ లేదండి, నేనేం పాపం చేయను, నేను పరిశుద్ధుణ్ణి, నాకు ఏ శోధన లేదు అని చెప్పేటువంటి వాళ్ళని నమ్మొద్దండి. ఓకే, ఎందుకంటే వాళ్ళ జీవితంలో కూడా పాప స్వభావం ఉంది. Of course they may become mature. చిన్న చిన్నటువంటి పాపాలకి శోధనలకి శోధనలో పడిపోకపోవచ్చు, కానీ జాగ్రత్తతో, జాగ్రత్త రెస్పాన్సిబిలిటీతో, బాధ్యతతో కూడినటువంటి జీవితం ఏంటంటే అనుదినం ప్రతి క్షణంలో మనం యేసు ప్రభుతో మరణించినటువంటి క్రైస్తవులని, విశ్వాసులని అని మన మనసుకి మన హృదయం చెప్పాలన్నమాట. That is how we overcome sin, temptation. ఈ విధంగా మనం జీవిస్తే ఈ 5 రంగాల్లో కూడాను మనం విజయం అవుతాం. యేసు ప్రభు మన నిమిత్తమై మరణించినప్పుడు, ఆయన మన హృదయంలోనికి వచ్చినప్పుడు మన శరీరం మొదటి స్ఫియర్ అని చెప్పాం కదా, మొదటి విభాగం భౌతికంగా మన జీవితాలు మారాలి. ఏ విధంగా మారుతాయి మనం గమనించుకోవాలి. నా హృదయంలో, నా జీవితంలో యేసు ప్రభు ఉన్నాడు. నా జీవితం ఏంటి? నా జీవితం దేవుని యొక్క ఆలయం. నా శరీరం దేవుని యొక్క ఆలయం. కాబట్టి నా జీవితాన్ని, నా శరీరాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసుకోగలను? కొంతమంది కేర్లెస్గా భోంచేస్తారు, తిన్నట్టుగా వాళ్ళు పనిచేయరు. ఎంతో తగ్గించుకోవాలి, specially if it is fatty food. Exercise చేయరు. నా శరీరం దేవుని యొక్క ఆలయం అని బాధ్యతతో మనం భోంచేయాలి. బాధ్యత కలిగినటువంటి మనసుతో మనం ఎక్సర్సైజ్ చేయాలి. కొంతమంది టూ మచ్ ఎక్సర్సైజ్ చేస్తారు, టూ మచ్ ప్రాబ్లం అన్నమాట. కొంతమంది యోగా అంటారు కదండి, యోగా అంటే కొంతవరకు చేస్తే యోగాలో ఉండేటువంటి లాభాలు ఉన్నాయి. బ్రీదింగ్ ఎక్సర్సైజు, కొంచెం మైల్డ్గా ఎక్సర్సైజ్ చేయటం యోగా అని నేను అన్నానుకోండి. యోగా అంటే దాని బేసిక్ మీనింగ్ ఏంటంటే, it is an attempt to see that my atma, my soul is submerged in the absolute Brahman. Bible ఆ విధంగా చెప్పట్లేదు. మనం ఎప్పుడు కూడాను మన ఆత్మ దేవునిలో లీనం కావు. అది it is not Bible teaching. కాబట్టి యోగా అనేది ఆ కాన్సెప్టే బైబిల్కి వ్యతిరేకమైందన్నమాట. కానీ కొంతమంది ఆ యొక్క ఎక్సర్సైజెస్ని బట్టి కొంత మేలు కలిగిందండి అని అంటారు. మేలు కలగవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండండి. మన శరీరం దేవుని ఆలయం, దాన్ని దుర్వినియోగం చేయకూడదు. యోగాసన బట్టి మన శరీరాన్ని వెరక్కొట్టుకుంటున్నారు మనుషులు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఇక దాని పనే. కొంతమంది కత్తులు కటాలు తీసుకుని వీపుని కొట్టుకుంటారు, నాలుక బయటకు తెల్చి మరి మేకులు గుచ్చుకుంటారన్నమాట. ఎందుకు? శరీరం రాంగ్, శరీరం బ్యాడ్, శరీరం సిన్ఫుల్. సిన్ఫుల్గా ఉన్నటువంటి పాప శరీరాన్ని ఆ విధంగా కాదు, బహిరంగమైనటువంటి ప్రాక్టీసెస్తో మనం దాన్ని రెనౌన్స్ చేసుకుని దాన్ని క్షీణింపజేసి ఉపవాసం ఉండి ఆ విధంగా మరి భౌతికంగా దాన్ని డీల్ చేయకూడదు. మన శరీరంలో ఆరోగ్యం రావాలి, మన శరీరం రీత్యా మనం పాపం చేయకూడదు అనేది ఏ విధంగా ఆ విషయంలో మనం విజయం కావాలంటే యేసు ప్రభు యొక్క శిలువతో మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఆయనతో మనం చనిపోయినట్టుగా మనం ఎంచుకోవాలి. సోషల్ లైఫ్లో కూడాను దేవుడు నన్ను క్షమించాడు, నేను కూడా ఇతరులను క్షమిస్తాను. వాళ్ళు నాకు ఏ విధంగా నన్ను నష్టపరిచినప్పటికీ శత్రుత్వం ఉంచుకోను, పగ తీర్చుకోను. యేసు ప్రభు నన్ను ప్రేమించినట్టుగా నేను ఆ వ్యక్తిని ప్రేమిస్తాను అని మనం సాంఘిక జీవితంలో, పరివర్తన కలిగినటువంటి జీవితంలో, ప్రేమ జీవితంలో మనం ఎదగాలన్నమాట. ఆ పరివర్తన రావాలి. అది ఎప్పుడు వస్తుంది? యేసు ప్రభు ద్వారా నాకు పాప క్షమాపణ కలిగింది అని ఎప్పుడైతే ఆయనతో ఐడెంటిఫై చేసుకుంటామో అప్పుడు మన సోషల్ లైఫ్లో పరివర్తన వస్తుంది అన్నమాట. యేసు ప్రభు నన్ను ఎన్నో పాపాలు ఉన్నాయండి, వాటన్నిటి నుండి నన్ను క్షమించాడు. అన్ని పాపాలు నన్ను క్షమిస్తే ఈయన నాకు వ్యతిరేకంగా చిన్న పాపం చేశాడు, నేను క్షమించగలను. యేసు ప్రభుని బట్టి నేను క్షమిస్తాను. ఆయన నన్ను క్షమాపణ అడిగినా పర్లేదు, అడగపోయినా పర్లేదు, యేసు ప్రభుని బట్టి ఆయన నన్ను క్షమించాడు కాబట్టి, శిలువలో ఆయన రక్తాన్ని కార్చాడు కాబట్టి, ఆ విధంగా నీతిమంతుడిగా తీర్చాడు కాబట్టి, ఆయన కృపను బట్టి నేను కూడాను ఇతరులను క్షమించి వారి అట్లా కృప చూపించుతాను అనేటువంటి రీతిగా మనం బాధ్యత కలిగినటువంటి జీవితం జీవించి కక్ష, క్రోధం, పగ తీర్చుకోకుండా ఆ విధంగా సాంఘిక జీవితం మనం జీవించాలి. పౌలు, అపోస్తలుడైనటువంటి పౌలు పదే పదే పత్రికలో వ్రాస్తాడన్నమాట, మీ యొక్క విశ్వాసాన్ని గురించి, ప్రేమని గురించి నేను సంతసిస్తూ దేవునికి వందనాలు చెల్లిస్తున్నా అంటాడు.
యేసు ప్రభు యందు విశ్వసించినటువంటి వాళ్ళు సహోదరుల్ని ప్రేమిస్తారు, ప్రజల్ని ప్రేమిస్తారన్నమాట. యేసు ప్రభువుని విశ్వసించి ప్రజల ఎడల ద్వేషం చూపించితే, no, that's not an evidence that a person really knows God. That is not an evidence that he really trusted in Christ. That is not an evidence that is a follower of Christ. సాంఘిక జీవితంలో పరివర్తన రావాలి. అది సిలువను బట్టి, మనం సిలువతో ఐడెంటిఫై చేసుకున్న దాన్ని బట్టి వస్తుంది. యేసు ప్రభు బానిస నేను, ఆయన వాక్యానుసారంగా నేను జీవిస్తాను, ఆయనకి బానిసను, నా శరీరానికి సైతానికి నేను బానిసను కాదు అని మనం దేవునితో బానిసలుగా ఐడెంటిఫై చేసుకోవాలి. సిలువతో ఐడెంటిఫై చేసుకోవాలి, దేవునితో, దేవుని బానిసలుగా. యేసు ప్రభు ఏ విధంగా తన అధికారాన్ని, తన పదవిని, ఆయన గ్లోరీని వదిలిపెట్టి బానిసగా ఏ విధంగా మనిషిగా వచ్చాడో ఆ విధంగా మనం దేవుని బానిసలుగా ఎంచుకుంటే అప్పుడు సాంఘిక జీవితంలో మనం ముందుకెళుతూ ప్రేమను చూపించడానికి మన దేశంలో పరివర్తన మనస్సు, హృదయం కలుగుద్ది అన్నమాట. అదేవిధంగా మన ఇమోషనల్ లైఫ్లో కూడాను కోపగించుకుంటాం. మామూలుగా అన్ని కోపాలు పాపానికి సంబంధించినటువంటి కోపం కాదు, భావోద్రేకాలు. మనల్ని బట్టి మనకు నష్టం కలుగుతుంది, మనకు అవమానం కలుగుతుంది అని సెల్ఫిష్గా మనం కోపగించుకోవటం, మన భావోద్రేకాలు వెలిబుచ్చుకోవటం అది తప్పు. మనం దాన్ని బట్టి కోపగించుకుంటాం, కానీ దేవుడు అవమానపడుతున్నాడని ఎప్పుడు మనం కోపం తెచ్చుకోవాలన్నమాట. కోపం తెచ్చుకోవాలి. దేవునికి అవమానం కలిగితే మనం కోపపడాలి. అలాంటి భావోద్రేకాలు పరిశుద్ధ జీవితంతో నిమిత్తమైనటువంటి కోపం అన్నమాట. యేసు ప్రభు కూడాను మరి ఆ యొక్క దేవాలయానికి వెళ్ళి యూదులు మరి వ్యాపార ఒక స్థలంగా దాన్ని మార్చినప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? చంద్రకళలు తీసుకుని వాళ్ళని వెళ్ళగొట్టి కోపపడ్డాడు. అలాంటి భావోద్రేకాలు మంచిదన్నమాట. పరిశుద్ధతను బట్టి పాపం అంటే అసహించుకోవాలి, కోపపడాలి. మరి గొలియాతు దేవుని యొక్క సైన్యానికి అవమానం తెచ్చినప్పుడు దావీదు మహారాజు ఏ విధంగా కోపపడి ఆ గొలియాతును చంపాడో అలాంటి రోషం ఉండాలన్నమాట. మనం ప్రార్థించుకోవాలి, ప్రభువా నాకు సెల్ఫ్ కంట్రోల్ ఇవ్వు ప్రభువా, నా యొక్క భావోద్రేకాలని నేను అణుచుకోవటానికి నా మీక్నెస్ ఇవ్వండి, సహనం ఇవ్వండి అని ప్రార్థించుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ విషయంలో కూడా మనకి సహాయం చేస్తాడు. మన జీవితాలను మార్చి మనం మరి అట్రాక్టివ్ పర్సనాలిటీస్ లాగా మన జీవితాల్లో పరివర్తన తీసుకొచ్చేటువంటి అవకాశం సిలువను బట్టి కలుగుతుంది. మరి నాలుగు విధంగా మోరల్ లైఫ్ అన్నమాట.
మోరల్ లైఫ్, నైతిక జీవితంలో కూడా మనం పడిపోయే అవకాశం ఉన్నది. మన యేసు ప్రభు శిష్యులవి కాబట్టి మరి యవనస్తులు ఆపోజిట్ సెక్స్ను చూసినప్పుడు మరి ఆమె నా సిస్టర్, she my mother అనేటువంటి దృక్పథం ఉండి వాళ్ళని చూసినప్పుడు అలాంటి దృక్పథంతో చూడాలి. కొంతమంది అండి ఆపోజిట్ సెక్స్ను చూసినప్పుడు వాళ్ళు తలంచుకుంటారు, జీవితం అంతా వాళ్ళు తలంచుకుంటారు. కాబట్టి మరి కొంతకాలం అయిన తర్వాత వాళ్ళ స్వభావంలో ఉన్నటువంటి వ్యామోహాన్ని బట్టి వాళ్ళు ఎప్పుడో పప్పులో కాలేస్తారన్నమాట. But because they have not learn how to look at the opposite sex. మరి సిలువను బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని ఉన్నటువంటి దాసత్వాన్ని బట్టి మనం నైతిక జీవితంలో కూడా పరివర్తన కలిగినటువంటి జీవితాలు జీవించడానికి అవకాశం అవుతుంది. చివరిగా ఐదవదిగా దేవుని వాక్యంలో, జ్ఞానంలో, మన మైండ్లో కూడా పరివర్తన రావాలన్నమాట. కొంతమంది ప్రార్థన చేసుకుంటారు, దేవుని సేవ చేస్తారు, కానీ మోకాళ్ళ మీద దేవుని వాక్యం చదువుకోరు. దేవుని వాక్యం ఎక్కడైతే చెప్పబడుతుందో, ఎక్కడైతే అధ్యయనం చేయబడుతుందో అక్కడికి వెళ్ళరన్నమాట. I do only theology అండి, I don't know, I don't do theology అనేటువంటి ఒక రాంగ్ మైండ్ సెట్తో వాళ్ళు వాక్యాన్ని అధ్యయనం చేయరు. You go and study the word of God so that your mind can be transformed in order to develop a biblical world view. ఆ విధమైనటువంటి పరివర్తన రావాలి అని, ఆ పరివర్తనలో మనం ముందుకు వెళ్ళాలి అని, మెచ్యూర్ కావాలని, పరిపక్వం కావాలని దేవుడు ఆశిస్తుంటున్నాడు. అలాంటి పరివర్తన కావాలా? సాధ్యమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. Beloved Father, we are all prone to sin in every aspect of our life. Thank you for the good news. Through the cross of Christ, it is possible to live holy life. As we struggle against sin, against temptation, against the order of the world, against satanic, demonic devices, thank you for the good news that we can overcome sin and they cannot overcome us. And all of this is because of the blessed Jesus Christ who died for us and gave his life for us on the cross, in whose name we pray. Amen.